ప్రైస్తలో ఈరోజు దేవుని యొక్క వాగ్దానము కీర్తనలు 119వ కీర్తన 92వ వచనం. నీ ధర్మశాస్త్రం నాకు సంతోషము లేని ఎడల నా శ్రమ యందు నేను నశించి ఉందును. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. అవునండి, భక్తుడు చెప్తున్నాడు తన శ్రమలో తను దేవుని యొక్క ధర్మశాస్త్రము ద్వారా ఏం చేస్తున్నాడంట, సంతోషంతో ఉంటున్నాడంట. తన శ్రమలో నాకు మనసులో సంతోషం ఇచ్చినాయి, ధనం ద్వారా నాకు సంతోషం కలిగింది, లేదా ఇతర ఇతర వేటి వాటి వల్ల తనకు సంతోషం కలిగిందని చెప్పట్లేదు. కానీ నా శ్రమలో నేను నశించిపోయే పరిస్థితిలో నీ ధర్మశాస్త్రం నాకు సంతోషం ఇచ్చింది ప్రభు అని భక్తుడు చెప్తున్నాడు. నీ ధర్మశాస్త్రం కనుక నాకు సంతోషం ఇవ్వకపోతే నా శ్రమలో నేను నశించిపోవుదును. అవునండి, నువ్వు ఎలాంటి పరిస్థితిలోనూ ఉండని దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో ఉన్న వాక్యం నీతో మాట్లాడుతుంది. నీలో ఉన్న భయాన్ని తీసివేస్తుంది, నీలో ఉన్న వేదనని తీసేస్తుంది, నీలో ఉన్న దుఃఖాన్ని తీసివేస్తుంది, నీలో ఉన్న కలవరాన్ని దేవుని యొక్క వాక్యం తొలగిస్తుంది. దేవుని యొక్క ధర్మశాస్త్రం, దేవుని యొక్క వాక్యం మనిషికి సంతోషం ఇచ్చి శ్రమలో కృంగిపోకుండా, పడిపోకుండా, నశించిపోకుండా కాపాడుతుంది. కాబట్టి దేవుని యొక్క వాక్యానికి ప్రాముఖ్యత ఇచ్చి శ్రమ వైపు కాక దేవుడి మాట వైపు చూడు. దేవుని యొక్క మాటను నీ హృదయంలోకి తీసుకొని నీ శ్రమలో నెమ్మది పొందుకో. అటు రీతిగా దేవుడు నీకు నెమ్మదిని కలుగచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి యొక్క ప్రార్థనలకు ఇస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. వారి శ్రమలో వారు నశించిపోయేవారు కాక నీ పరిశుద్ధ గ్రంథంలో ధ్యానిస్తూ నీ వాక్య ప్రకారము జీవిస్తూ నీ మాటను వారు ఆయా వారి హృదయంలోకి తీసుకొని నెమ్మది పొందుకున్నట్టుకు సహాయం చేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.